హలో, గుడ్ మార్నింగ్ అండి. Sathupalli మండల్ లెవెల్లో సోషల్ స్టూడెంట్స్ టాలెంట్ టెస్ట్ మరి మా స్కూల్లో జరిగిందండి. దానికి గాను ఖమ్మం నుంచి పేపర్స్ రావటం జరిగింది మా స్కూల్కి. దాన్ని మా ఎంఈఓ గారైనటువంటి నక్కా రాజేశ్వరరావు గారి ద్వారా మా స్కూల్లో మరి మేము ఓపెనింగ్ చేసి విద్యార్థులకు ఇవ్వటం జరిగిందండి. స్టూడెంట్స్ అంతా కూర్చొని ఉన్నారు. ప్రైవేటు ప్రభుత్వ పాఠశాలకు సంబంధించిన సోషల్ స్టూడెంట్స్ అన్నమాట. టీచర్స్ కూడా మండలం మొత్తం ప్రైవేటు గవర్నమెంట్ టీచర్స్ మొత్తం వచ్చారు. వాళ్ళ యొక్క ఆధ్వర్యంలోనే ఈ పేపర్లు ఖమ్మం నుంచి వచ్చినటువంటి పేపర్లని మరి రాజేశ్వరరావు గారు ద్వారా మేము ఓపెన్ చేయించడం జరిగిందండి. అదిగోండి కట్ చేస్తున్నారు పేపర్స్. మరి వాటిని అన్నింటి కూడా అప్పటికప్పుడు అందరి సమక్షంలో తీయటం జరిగింది. టాలెంట్ టెస్ట్ కాబట్టి మళ్ళీ ఇవి జిల్లా లెవెల్లో సెలెక్ట్ అయిన వాళ్ళని ఫస్ట్, సెకండ్, థర్డ్ తీసి జిల్లా లెవెల్ పంపిస్తారు. అక్కడ సెలెక్ట్ అయిన వాళ్ళని స్టేట్ లెవెల్కి కూడా పంపిస్తారండి. అందుకనే ఇక్కడ మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అందరి సమక్షంలో ఈ పేపర్లన్నింటినీ ఓపెన్ చేసి మరి విద్యార్థిని విద్యార్థులకు పంచడం జరిగిందండి. కాకుండా అవన్నీ కూడా పేపర్స్ మరి వాటన్నిటిని కూడా ఒక తీసి అందరికీ కూడా డిస్ట్రిబ్యూట్ చేయటం జరిగింది.